Nandamuri నటసింహం Balakrishna నటుడిగా 50 ఏళ్లు పూర్తి చేసుకోబోతున్నారు. 1974లో తాతమ్మ కల సినిమాతో Balakrishna నటుడిగా కెరియర్ స్టార్ట్ చేశారు. అక్కడ నుంచి యువ నటుడిగా, తర్వాత కమర్షియల్ హీరోగా సుదీర్ఘ సినీ ప్రయాణంలో ఎన్నో మరుపురాని సినిమాలను ప్రేక్షకులకు అందించారు Balakrishna. కెరియర్లో ఎన్నో విభిన్నమైన పాత్రలు చేసి మెప్పించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంతే ఎనర్జీతో బాలయ్య వెండితెరపై సందడి చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే నటుడిగా Balakrishna 50 వసంతాల స్వర్ణోత్సవ వేడుకని సెప్టెంబర్ 1న నోవోటల్ గా గ్రాండ్ గా జరగబోతుంది. ఈ వేడుకని తెలుగు చిత్ర పరిశ్రమ అంతా కలిసి చేస్తుంది. గ్రాండ్ గా జరగబోయే ఈ వేడుకకి ఇప్పటికే చిన్న హీరోల నుంచి స్టార్ యాక్టర్స్ వరకు అందరికీ ఆహ్వానాలు అందాయి. సీనియర్ స్టార్స్ అయిన chiranjeevi, వెంకటేష్, నాగార్జున ఈ వేడుకకి అటెండ్ అవుతున్నారు. అలాగే పాన్ ఇండియా స్టార్స్ కూడా హాజరయ్యే ఛాన్స్ ఉంది. ఇదే సమయంలో Balakrishna ని అమితంగా ఇష్టపడే కుర్ర హీరోలైన సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్, కార్తికేయ లాంటి వారు ఈ వేడుకలో సందడి చేయబోతున్నారు. ప్రత్యేకంగా డాన్సులు, స్కిట్లతో వేడుకకి వచ్చే వారికి ఎంటర్టైన్మెంట్ అందించాలని అనుకుంటున్నారట. దీనికోసం రిహార్సల్స్ కూడా స్టార్ట్ చేశారంట. బాలయ్యతో నటించిన చాలా మంది హీరోయిన్స్ ని కూడా ఈ వేడుకకి ఇన్వైట్ చేశారు. వారిలో సీనియర్ కథానాయకులు వచ్చే అవకాశం ఉందట. AP deputy CM Pawan Kalyan కూడా ఈ వేడుక కోసం ఇన్వైట్ చేశారు. ఆయన కూడా రావాలని అనుకున్నారు. అయితే సెప్టెంబర్ 2న పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఉన్న నేపథ్యంలో హాజరు కాకపోవచ్చని తెలుస్తుంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Balakrishna 50 వసంతాల స్వర్ణోత్సవ వేడుకకి వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. chiranjeevi, బాలయ్య చాలా కాలం తర్వాత మరలా దగ్గరయ్యారు. ఈ నేపథ్యంలో ఒకే వేదికపై ఒకప్పుడు పోటీ పడ్డ, బాక్సాఫీస్ దగ్గర పోటీ పడ్డ స్టార్స్ కనిపిస్తే ఆ దృశ్యం కన్నుల పండుగగా ఉంటుందని ఫ్యాన్స్ అంటున్నారు. ఈ వేడుకని చాలా గ్రాండ్గా నిర్వహించాలని చిత్ర పరిశ్రమ ప్రముఖులు ఏర్పాటు చేస్తున్నారు.